Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం 119వ కీర్తన 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఈ వాక్య ప్రకారం నువ్వు రోజు వాక్యాన్ని చదివితే నీ హృదయానికి నెమ్మది వస్తుంది. ఇంతకీ ఈరోజు మీరు ప్రార్థన చేశారా? వాక్యాన్ని చదివారా? ఒకవేళ ఈరోజు నువ్వు ప్రార్థన చేయకపోయినా, వాక్యం చదవకపోయినా జరిగే ఒక విషయం ఏంటో తెలుసా? ఒక పక్షి రెండు రెక్కలు ఉంటేనే ఎగరగలదు. ఆ రెండు రెక్కల్లో ఏదో ఒకటి విరిగిపోయిందనుకో, ఆ పక్షి ఎగరగలదా? ప్రమాదంలో పడిపోతుంది కదా. అలాగే నువ్వు ప్రార్థించకపోయినా, వాక్యం చదవకపోయినా నీ ఆత్మీయ జీవితంలో పడిపోతావు. ప్రతిరోజు ప్రార్థన చేయటం వలన, వాక్యం చదవటం వలన నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు కొనసాగగలుగుతావు. ఒక దైవ సేవకుడు ఒక మాట అన్నాడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. ఈరోజు నువ్వు తేలికగా పాపంలో పడిపోవడానికి కారణమేంటో తెలుసా? ప్రార్థన నిర్లక్ష్యం చేశావు కాబట్టే, వాక్యాన్ని వదిలిపెట్టావు, పూర్తిగా దేవునితో సహవాసాన్ని కోల్పోతున్నావు కాబట్టే. వాక్యం చదవటం అంటే దేవుడు నీతో మాట్లాడడం, ప్రార్థన చేయటం అంటే నువ్వు దేవునితో మాట్లాడడం. ఈ సంభాషణ దేవునికి నీకు ఉన్నంతకాలం మీ జీవితాలు నెమ్మదిగా, ఓదార్పుగా, ఆయన చేతిలో పదిలంగా ఉంటాయి.